హాయ్ అండి. టుడే రెసిపీ వచ్చేసరికి పానీపూరి అండి. అస్సలు బాగాలేదండి, దగ్గు జలుబు చేసింది. ఇంట్లోనే హెల్తీగా ఇలా మంచిగా స్పైసీగా పానీపూరి చేసుకొని తినాలనిపించింది. ఇంట్లో అయితే మంచిగా చేసుకోవచ్చు కదా, అన్నీ మన ఇంట్లోనే ఉన్న వాటితోనే నేను చూపిస్తాను, ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది పానీపూరి తిన్నాక. ఫ్రెండ్స్, చూసేద్దాం తయారీ విధానం. ఇప్పుడు మనకి సీజన్ కదండి, బఠానీ, పచ్చి బఠానీ 2 ఆలుగడ్డలు తీసుకొని పీల్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసేసుకొని కుక్కర్లో పెట్టేసుకోండి. 3 to 4 whistles పెట్టుకున్నారంటే మంచిగా మెత్తగా అయిపోతాయి. విజిల్స్ వచ్చేసినాయండి. వచ్చేసిన తర్వాత మనం ఒక గిన్నెలోకి స్ట్రైనర్ చేసేసుకోండి, వాటర్ ఏం లేకుండా. చేసుకున్న తర్వాత దాన్ని మెత్తగా మ్యాష్ చేసేసుకోవాలి. మనం మంచిగా మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి, కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం మిరియాల పొడి, మీకు ఆడ ఉంటే చాట్ మసాలా వేసుకోండి, లేదంటే అవసరం లేదు, ఇంకంతే. అది మొత్తాన్ని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత పానీ ఎలా తయారు చేయాలో చూడండి. కొంచెం అల్లం తీసుకోండి, మీకు కారం తగిన పచ్చిమిర్చి తీసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర, మిరియాల పొడి, కొంచెం పుదీనా, కొత్తిమీర తీసేసుకోండి. తీసేసుకొని మంచిగా ఫైన్గా మిక్సీ పట్టేసుకోండి మెత్తగా. పెట్టేసుకున్న తర్వాత కొంచెం నిమ్మరసం కూడా దాంట్లో పిండేసుకోండి. మంచిగా పేస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత నేను ముందుగానే ఫ్రిడ్జ్లో కొంచెం వాటర్ పెట్టుకున్నానండి. కొంచెం చల్లగా ఉంటే బాగుంటుందని, ఇది కొంచెం స్పైసీగా ఉన్నప్పుడు కూల్ వాటర్ అయితే బాగుంటుందని. చూసారా, అక్కడ పానీపూరి మసాలా అని ఉంది. అది నేను ముందుగా 1 లీటర్ వాటర్లో ఒక 2 స్పూన్లు వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం పట్టుకున్న పేస్ట్ అనేది దాంట్లో వేసేసుకొని మొత్తాన్ని కలిపేసుకొని మీకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకొని ఇంకా పానీ అనేది మనకు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మన ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర పానీపూరి మసాలా లేకపోయినా పర్లా, వీటితో కూడా ఇంకా డైరెక్ట్గా మనం తీసేసుకోవచ్చు, తినేయచ్చు, మంచిది. ఇంకా తర్వాత నేను రెడీమేడ్గా పూరీలు ఉంటాయి కదా, డీమార్ట్లో తెచ్చుకుంటాము. అవి కొంచెం ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంచిగా దాంట్లో వేసేసుకొని కొంచెం కొంచెంగానే వేసుకొని వేపుకోండి. మరీ ఎక్కువ ఎక్కువ వేసుకున్నామంటే అవి ఎక్కువ పొంగవు, అందుకని కొంచెం కొంచెం వేసుకొని పొంగించుకోండి. మొత్తం తీసేసుకోండి. నేను అన్నీ చేసేసుకున్నాను. చూసారా పానీపూరీలు అనేది ఎంత మంచిగా పొంగినాయో. ఇంట్లో చేసుకుంటే మనం మంచిగా హెల్తీగా తినచ్చు. దీంట్లోకి కొంచెం ఉల్లిపాయలు, నిమ్మకాయ కావాలంటే ఇంకా అవి కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత మనం ఇంకా సర్వ్ చేసుకొని తినేయడమే. ఎంత హ్యాపీగా, ఎంత రిలీఫ్గా, ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఫ్రెండ్స్, నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.